గుంటూరుకి జలకన్యలు సాగరకన్యలు వచ్చారంటండి, చూద్దాం రండి. హలో నమస్తే అండి, welcome to our channel Shanmukha Priya vlogs అండి. రీసెంట్గా మేము గుంటూరు వెళ్ళామండి. గుంటూరులో జలకన్య థీమ్తో ఒక ఎగ్జిబిషన్ పెట్టారంటే అది చూద్దామని వెళ్ళామండి. మా షన్నుగాడు చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తుందో. టికెట్స్ అయితే తీసుకున్నామండి. షన్నమ్మగాడు ఎంజాయ్మెంట్ అయితే అసలు మామూలుగా లేదు. ఇంకో చూడండి, అదంతా మీకు చూపిస్తుంది జలకన్య బోర్డు. ఇక లోపలికి వెళ్దాం రమ్మని పిలుస్తుంది చూడండి మిమ్మల్ని. ఇక్కడ ఇటు నుంచి ఇట్లా గుహలో నుంచి గుహలాగా పెట్టారండి. ఆ గుహలో నుంచి అయితే మేము లోపలికి వెళ్ళాము. అదిగోండి గుహ మోడల్లో ఉంది. నేను మా షన్నమ్మగాడు లోపలికి వెళ్తున్నాము. మా అమ్మాయిలు ఇద్దరు కూడా వచ్చారండి. అందరం కలిసి వెళ్ళాము. లోపల మా షన్నమ్మగాడి ఫోజులు చూడండి ఎంత బాగున్నాయో. దాని ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసింది. ఇంకా లోపలికి వెళ్ళాక అక్కడంతా చాలా బాగుందండి. ఒకసారి చూద్దాం పదండి. అదిగోండి ఇట్లా మెట్లు దిగిన తర్వాత ఇక్కడైతే నేను మీకు అక్కడ వాయిస్ ఇద్దామని చూశానండి. అయితే అసలు చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అసలు వాయిస్ ఏమీ వినపడలేదు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, కాశ్మీర్లో ఉన్నట్టుగా ఒక ఫోటో లాగా అయితే అరేంజ్ చేశారండి. అది అసలు చూస్తుంటే అచ్చంగా మనం కాశ్మీర్లో ఉన్నామా అన్నట్టుగానే ఉంది కదండి. చాలా బాగుంది. అదంతా చూసుకుంటా అయితే లోపలికి వెళ్ళామండి. ఈ సీనరీ చూడండి చాలా బాగుంది. ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళామండి. ఇదంతా కొంచెం సాగర్ కన్యలు ఉండటానికి ఎక్వేరియం లాంటిది పెట్టారు కదా, దాని మూలాన మొత్తం అంతా ఏసీ లాగా చేశారండి. ఫుల్ క్లోజ్డ్ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అదంతా పువ్వులతో డెకరేషన్ అది చేసి వెళ్ళే దారి పొడుగుతా చాలా బాగుందండి. అట్లా డెకరేషన్ చేశారు. ఇక మా షన్నుగాడు చూడండి ఎమ్మ ఫోజులు ఇస్తుంది. దాని ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా లేదు. ఇంకా అట్లా చూసుకుంటా వెళ్ళామండి. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏంటో చెప్తుంది చూడండి మా షన్నమ్మగాడు.
చెప్పు. జలకన్య చెప్పు.
ఇక్కడ మీకు ఇట్లా అడవిలో హట్ లాగా ఒక ఏర్పాటు చేసినట్టుగా ఏర్పాటు చేశారండి. ఇక్కడ నుంచి మనకి వాటర్ ఫాల్స్ లాగా అయితే ఏర్పాటు చేశారు. అది చాలా బాగుంది కనిపించేటట్టుగా, వాటర్ ఫాల్స్ లాగా కనిపించేటట్టు. అదిగో చూపిస్తుంది చూడండి వాటర్ ఫాల్స్ అంట. అవి అయితే చాలా బాగుంది, అట్లా వాటర్ ఫాల్స్ లాగా ఉంది. ఇంకెక్కడి నుంచి అయితే మేము అటు మెట్ల మీదుగా కిందకి దిగి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత, ముందుకే ఉందిలేండి పక్కనేలే, పక్కకి వెళ్ళిన తర్వాత అక్కడ యాపిల్ చెట్లులాగా జలపాతం పక్కన అనమాట యాపిల్ మొక్కలు అట్లా ఏర్పాటు చేశారు.
చూడండి, యాపిల్ మొక్కలు, జలపాతం ఇలా ఏర్పాటు చేశారనమాట. అయితే చాలా బాగుందండి. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారు. వీలైతే బాగా తీసుకెళ్ళండి. గుంటూరులో గుంటా గ్రౌండ్స్ అంట, అక్కడ చాలా బాగుంది. మేము ఒకసారి తీసుకెళ్ళి పిల్లలకు చూపించండి. పిల్లలైతే అసలు భలే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ నుంచి ఆహా ఈ హట్టు ఇలా ఉంది, ఇటు నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు ఇట్లా బర్డ్స్ని అయితే ఏర్పాటు చేశారండి. పెంగ్విన్ అని, లేకపోతే ఈ మంచులో తిరిగే బర్డ్ అట్టుంది అది, ఆ పక్షులు, ఈ పెంగ్విన్లు ఇట్లా ఏర్పాటు చేశారు. ఒక పెద్ద చిలక ఉయ్యాలు ఊగుతున్నట్టు అట్లా ఏర్పాటు చేశారు. వీటన్నిటిని చూస్తా అసలు పిల్లలు భలే ఎంజాయ్ చేస్తారండి. మా షణ్ణమ్మ ఎంజాయ్ చేస్తుంటే, ఎంజాయ్మెంట్ చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారో. ఆ వయసు పిల్లల్ని తీసుకెళ్ళండి, అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే అంత బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి ఇట్లా ఇవన్నీ చూసుకుంటా లోపలికైతే వెళ్ళామండి. ఇదిగోండి, అదిగోండి నేను చెప్పాను కదా ప్యారెట్ ఉయ్యాలు ఊగుతా కనపడుద్దని, అదిగోండి ఆ ప్యారెట్. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే డైరెక్ట్గా ఇక మనం ఆ జలకన్య దగ్గరికి వెళ్ళటమేనమాట. ఇక్కడ నుంచి ఇక లోపలికైతే వెళ్ళామండి. అక్కడ చూడండి దాని ఎక్స్ప్రెషన్స్, దాని ఎంజాయ్మెంట్, ఎగ్జైట్మెంట్ అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసిందంటే అంత బాగా ఎంజాయ్ చేసింది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఇక వాళ్ళని చూస్తా జలకన్యల్ని, అదిగో చూడండి ఆ జలకన్యని చూస్తా అసలు ఇక అట్లా ఉండిపోయిందనమాట. ఇక అక్కడి నుంచి అసలు కదలనంటే కదలనని అలాగే ఉండి చూస్తూ ఉందన్నమాట. దాదాపు అసలు ఒక గంట సేపు ఆ ఎక్వేరియం చుట్టూతానే వాళ్ళ చుట్టూతానే తిరిగిందండి. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసిందంటే అంత బాగా ఎంజాయ్ చేసింది. ఒకసారి ఎవరైనా సరే గుంటూరులో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పిల్లల్ని తీసుకెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఈ ఎక్వేరియం రెండు భాగాలుగా ఉందండి ఎక్వేరియము. ఆ రెండు భాగాల్లో ఓ పక్కనేమో జలకన్య ఏర్పాటు చేశారు, మరో పక్కనేమో ఒక అబ్బాయి ఇలా స్విమ్ చేస్తూ ఉన్నాడండి. మరి ఆ అబ్బాయిని మనం ఏమని చెప్పాలో ఎలా పిలవాలో అయితే నాకు అర్థం కాలేదు. ఇదిగో ఇదండి అతను సాగర వీరుడు అనాలో లేకపోతే ఇంకా అతనికి ఇంకేమన్నా పేరు పెట్టాలో నాకైతే అర్థం కావట్లేదు. కానీ చాలా బాగా చేశారండి. ఆ నీళ్ళల్లో ఉండి బ్రీత్ తీసుకోకుండా అసలు అట్లా చేయటం చాలా కష్టం. కానీ వాళ్ళ కష్టానికి మనం మాత్రం వెళ్ళి చూస్తే వాళ్ళకి కొంచెం ఇదిగా ఉంటుంది. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ఆ బ్రీత్ని కంట్రోల్ చేసుకుంటా వాళ్ళు ఆ నీళ్ళల్లో అట్లా ఉండి చేయటం అంటే చెప్పుకోదగ్గదేను. చాలా బాగుంది అదంతా. ఇక అవన్నీ చూసుకుంటా మేమైతే ఎంత రమ్మన్నా రాలేదండి మా షన్నుగాడైతే, అక్కడి నుంచి కదలలేదు. ఇటు అటు అటు ఇటు చూసుకుంటా ఈ అబ్బాయిని అటు ఆ జలకన్యగా ఉన్న అమ్మాయిని చూస్తా అటు ఇటు తిరుగుతూ ఉందండి. ఇంకెప్పుడుకో వచ్చింది. తీసుకుని ఇక బయటకు వెళ్ళి అక్కడ బయట ఏయో కొంచెం ఎక్కేయి జెయింట్ వీల్ అట్లాంటివి ఏయో ఉంటే వాటిల్లో కొంచెం ఒక కార్ లాంటిది ఎక్కించామండి. అవి ఎక్కి తర్వాత అవి అన్నీ ఎక్కి ఇక అక్కడి నుంచి ఏదో కొంచెం టిఫిన్ లాంటిది తిని ఇక బయటకు వచ్చేసామండి. చూడండి జలకన్యలు అసలు ఎంత బాగా చేశారో. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you అండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much.